మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామంలో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కృపా సింహాసనము దగ్గరికి నేటి అంశము శ్రమల కాలములో నీ అబద్ధ ప్రవక్త. శ్రమల కాలములోని అబద్ధ ప్రవక్త. Today's topic from the throne of grace, false prophet in the time of tribulation. నేటి వాగ్దానము ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు. Revelation chapter twenty one verse twenty seven is the word of promise from the throne of grace. పరిశుద్ధ గ్రంథము తెరిచి ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యాన్ని కలిసి నాతో పలకండి. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించు వాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? పరిశుద్ధాత్ముడు కొన్ని వందల వేల సంవత్సరాల క్రిందట యోహాను అనే యేసయ్య ప్రియమైన శిష్యునికి ఒక దర్శనాన్ని ఇచ్చి జరగబోచున్నటువంటి విషయాలను తెలియచేశాడు. గొర్రెపిల్ల యేసు రక్తానికి గుర్తు. జీవగ్రంథము పరలోకంలో యేసయ్య ఒక గ్రంథాన్ని రాస్తున్నారు. ఆ గ్రంథములో ఎవరి పేరైతే ఉంటుందో జీవ గ్రంథము, నిరంతరము జీవించే వారి యొక్క పేర్లు ఆ గ్రంథములో ఉంటాయి. జీవ గ్రంథము అంటే రక్షణ పొందిన వారు, విశ్వసించిన వారు, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపముతో కూడిన ముంచుడు బాప్తిజం తీసుకున్న ప్రతి విశ్వాసి యొక్క పేరు జీవ గ్రంథములో వ్రాయబడి ఉంటాయి. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. అంటే పరలోకములో ప్రవేశిస్తారు. మరి మిగతా వారి పరిస్థితి ఏమిటి? నిషిద్ధమైన దేదైనను అంటే ఆ దేవునికి ఇష్టం లేనిది ఏదైనా, అసహ్యమైనది, దేవునికి ఇష్టము లేనిది, అబద్ధమైన దానిని జరిగించేటువంటి మనుషులు దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. దేనిలోనికి? పరలోకములోనికి. కాబట్టి ఇప్పుడు నీవు నేను రక్షణ పొంది ఉన్నాము. కాబట్టి రక్షణ పొందిన నీవు నేను రక్షణ వస్త్రాన్ని భయముతో, వణుకుతో, విశ్వాసముతో, పరిశుద్ధతతో, పరిశుద్ధాత్మతో ప్రతి క్షణము ప్రతిరోజు కాపాడుకోవలసిన బాధ్యత నీది నాది. రెండవది, జీవగ్రంథములో మన పేరు ఉన్నది సంతోషం. వందల వేల లక్షల కోట్ల మంది పేర్లు ఈ భూలోకంలో ఇంకా లేవు, అన్యులుగా ఉన్నారు.
వారికి రక్షణ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ప్రకటన గ్రంథంలో పదమూడవ అధ్యాయంలో గడిచిన కాలములో క్రీస్తు విరోధి యొక్క క్రియలను, అధికారాన్ని, పరిపాలనను మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకున్నాం. శ్రమల కాలంలో ప్ర ప్రకటన పదమూడవ అధ్యాయంలో మొదటి పది వచనాలలో ఉన్న సత్యాన్ని మనం ధ్యానం చేశాం. ఈరోజు క్రీస్తు విరోధితో కలిసి పనిచేసేటువంటి ఒక వ్యక్తి వస్తాడు శ్రమల కాలంలో. ఏడు సంవత్సరాల కాలములో భూలోకములో సంఘము ఎత్తబడిన తరువాత, ఎత్తబడిన క్షణము నుండి ఎత్తబడిన సంఘముతో ప్రభువైన యేసుక్రీస్తు భూలోకములో ఇజ్రాయేలు దేశములో ఒలీవ కొండ మీద కాలు పెట్టేంత వరకు సంఘము ఎత్తబడిన తరువాత నుండి యేసయ్య ఎత్తబడిన సంఘముతో భూలోకానికి వచ్చే సమయం వరకు ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు శ్రమల దినాలు అంటాం. మొదటి మూడున్నర సంవత్సరాలు శ్రమలు, ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు మహాశ్రమలు, tribulation and the great tribulation అని అంటారు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథములో పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ పదకొండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ఎవరి గురించి వ్రాయబడి ఉన్నది అంటే అబద్ధ ప్రవక్త. యేసు ప్రభు ఉన్న కాలములో భూలోకములో యేసు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూలోకములో మనిషిగా మనిషి మనిషి శరీరములో నివసించిన కాలములో ఉన్నారు. పాత నిబంధన కాలములో ఉన్నారు, ప్రస్తుతం ఉన్నారు. అయితే వీళ్ళందరికన్నా శక్తిమంతుడు ఒక వ్యక్తి భూలోకములో ఏడు సంవత్సరాల శ్రమల కాలములో వస్తాడు. ఆ వ్యక్తి గురించి ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు రాయబడి ఉన్నది. ఆ వ్యక్తినే శ్రమల కాలములోని అబద్ధ ప్రవక్త అని అంటాం. నేను చదువుతున్నాను. ప్రకటన పదమూడు పదకొండు, the book of Revelation chapter thirteen verse eleven. మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. మరి యొక్క రెండవది, మొదటిది పదమూడవ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తాం. మొదటి వచనములో ఉన్నటువంటి క్రూర మృగము పదమూడవ అధ్యాయంలో క్రీస్తు విరోధి అనేటువంటి ఒక వ్యక్తి శ్రమల దినాలలో భూలోకములో సాతాను సంబంధిగా, సాతాను అనుచరుడిగా ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో భూలోకాన్ని పరిపాలన చేయటానికి సాతాను ప్రతినిధిగా ఉండేటువంటి యేసు ప్రభును వ్యతిరేకించేటువంటి వ్యక్తి, సత్యాన్ని తిరస్కరించేటువంటి వ్యక్తి, యేసు మనుష్యుడిగా ఈ లోకానికి రాలేదు అనేటువంటి వ్యక్తి, యేసు దేవుడు కాడు, యేసు దేవుడు కాదు అని పలికేటువంటి వ్యక్తి క్రీస్తు విరోధి. ప్రకటన పదమూడు మొదటి నుంచి పది వచనాలు మనం ధ్యానం చేశాం. ఆ క్రీస్తు విరోధి వ్యక్తితో కలిసి పనిచేయటానికి పదకొండవ వచనంలో మరొక వ్యక్తిని సాతానుడు నిలబెడతాడు. ఆ వ్యక్తికి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి పేరు, మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. ఆ వ్యక్తిని ఇంగ్లీష్లో బీస్ట్ అంటాం. అయితే ఆ వ్యక్తి అబద్ధ ప్రవక్త. గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికుండెను. అది ఘట సర్పము వలె మాటలాడుచుండెను. ఘట సర్పము సాతానుకి గుర్తు, డ్రాగన్. ఘట సర్పము సాతానుడికి గుర్తు. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీయు దాని ఎదుట చేయుచున్నది. క్రీస్తు విరోధికి ఏ విధంగా అయితే పాపము చేయటానికి, నాశనము చేయటానికి, మోసము చేయటానికి, అబద్ధాలు పలకటానికి భూలోకములో విడిచిపెట్టబడినటువంటి విశ్వాసులుని, అన్యులని, యూదులని నరకములోకి నడిపించటానికి క్రీస్తు విరోధి ఏ విధంగా అయితే సాతానుడితో కలిసి పనిచేస్తాడో, ఆ క్రీస్తు విరోధికి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా అబద్ధ ప్రవక్త కలిగి ఉంటాడు. ఆ ఘట సర్పము వలె మాటలాడుచుండెను. అంటే మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాడు? మంచి రాజకీయ వక్త అంటే నరేంద్ర మోడీ లాగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడాడంటే చూడండి, హిందువులు ఏమంటారు? నార్త్ ఇండియాలో దేవుళ్ళ కొలుస్తారు. అది ఒక ఉదాహరణ. కొందరు రాజకీయ వ్యక్తులు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు, వాళ్ళ మాట వేదవాక్కులా నమ్ముతారు. ఈ క్రీస్తు విరోధితో కలిసి పనిచేసేటువంటి వ్యక్తి క్రూర మృగము, అతనే అబద్ధ ప్రవక్త. ఆయనకి ఏముంటుంది? నోరుంటుంది. ఏమి నోరు అది? ఘట సర్పము వలె మాటలాడుచుండెను. ఘట సర్పము సాతానుడికి గుర్తు. సాతానుడు యొక్క ఆలోచన, సాతానుడి యొక్క మాటకారి, సాతానుడి యొక్క మాటలలోనే చాతుర్యము కలిగినటువంటి ఒక వ్యక్తి. పన్నెండవ వచనం, అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీయు దాని ఎదుట చేయుచున్నది. అన్ని సాతాను క్రియలు. మృగమునకు భూమియు దానిలో నివసించువారును నమస్కారము చేయునట్లు అది బలవంతము చేయుచున్నది. మనుషులను అంటే యూదులను, మొదటిగా ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో ఉన్నటువంటి యూదులు, విడిచిపెట్టబడినటువంటి నామకార్థ క్రైస్తవులు వీళ్ళందరినీ కూడా ఏం చేస్తాడు? మోసము చేస్తాడు, బలవంతం చేస్తాడు. ఇతనిలో ఉండేటువంటి పది రకాలైనటువంటి లక్షణాలు. మొదటిగా ఈ అబద్ధ ప్రవక్త సత్యమునకు విరోధి. రెండవది అబద్ధమునకు జనకుడు. మూడవది చీకటి సంబంధి, చీకటి క్రియలు. నాలుగవదిగా ఇతడు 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 యేసు ప్రభుని వ్యతిరేకిస్తాడు. యేసు దేవుని కుమారునిగా అంగీకరించడు, రక్షకునిగా అంగీకరించడు, వ్యతిరేకిస్తాడు. ఐదు, ఇతడు సాతాను ప్రతినిధి. ఆరు, ఏం చేస్తాడు? అద్భుతాలు చేస్తాడు అబద్ధ ప్రవక్త. ఏడు సంవత్సరాల శ్రమల కాలములో భూలోకములో క్రీస్తు విరోధితో సాతానుడితో కలిసి భూలోకములో నివసించే పరిపాలన చేయబోయేటువంటి వ్యక్తి అబద్ధ ప్రవక్త. ఇతనికి ఇతని దగ్గరే ఉంటుంది, అద్భుతాలు చేస్తాడు, గొప్ప సూచనలు చేస్తాడు. పదమూడవ వచనం, ప్రకటన పదమూడు పదమూడు. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చునట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. మామూలుగా కాదు, గొప్ప సూచనలు, సూచక క్రియలు, అద్భుతాలు చేస్తాడు. పద్నాలుగు వచనం, కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలెనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకీయబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. ఇతనిలో ఉన్నటువంటి ఏడవ లక్షణం మోసగాడు, మోసపుచ్చుతాడు. ఎవరిని? మానవ జాతిని, అన్ని దేశాలలో ఉన్న మానవులను సత్యము నుండి అసత్యములోకి, వెలుగు నుండి చీకటిలోకి, మానవ జాతిని నరకములోకి వెళ్ళులాగున విడిచిపెట్టబడిన నామకార్థ క్రైస్తవ జనాంగమును, ఆ సమయంలో ఉన్న యూదులను, భూలోకంలో ఉన్న మానవ జాతిని మోసం చేస్తూ ఉంటాడు. భూనివాసులను మోసపుచ్చుచున్నది. ఇది వాడు చేసేటువంటి పని. ఇంకా ఏం చేస్తాడు? పదిహేనవ వచనం, ఆ మృగం యొక్క ప్రతిమ సాతానుడి యొక్క అనుచరుడు, క్రీస్తు విరోధి, భూలోకములో ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో ఇజ్రాయేలు దేశము నుండి, యెరూషలేము నుండి పరిపాలన ప్రారంభించినప్పుడు ఒక బొమ్మను తయారు చేస్తాడు. ఆ అదే మృగము యొక్క ప్రతిమ. ప్రతిమ అంటే ఒక బొమ్మ, ఇమేజ్.
మాటలాడునట్లు ఆ మృగము యొక్క ప్రతిమకు, ఆ బొమ్మకి నమస్కారము చేయని వారిని హతము చేయునట్లు ఏడు సంవత్సరాల శ్రమల కాలములో ఇజ్రాయేలు దేశములో, యెరూషలేములో, యెరూషలేము మందిరములో ఒక బొమ్మను పెడతాడు. ఆ బొమ్మకి అధికారం ఉంటుంది. ఏమిటి? మాట్లాడే శక్తి. ఎవరిస్తారు? సాతానుడి ద్వారా క్రీస్తు విరోధి ఈ అబద్ధ ప్రవక్త దానికి శక్తిని ఇస్తాడు. ఆ ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారమియ్యబడెను. ఇది శ్రమల కాలములో రాబోయేటువంటి అబద్ధ ప్రవక్త యొక్క లక్షణాలు, క్రియలు. ఇతడు ఏడు సంవత్సరాల్లోనే, ఆ ఏడు సంవత్సరాల శ్రమల కాలంలోనే కనిపిస్తాడు. ఆ ఏడు సంవత్సరాల శ్రమల కాలం అయిపోయిన వెంటనే అంతమైపోతాడు. ఇతడు పాపములోకి నరకములోకి నడిపిస్తాడు. ఇతడు సాతాను యొక్క ప్రతినిధి, క్రీస్తు విరోధితో కలిసి పనిచేస్తాడు. ప్రేమైనటువంటి సంఘమా, ఈ సత్యాలను విశ్వాసులు తెలుసుకోవాలి. ఎందుకు అంటే విశ్వాసులు అందరినీ నమ్ముతున్నారు. అందరినీ నమ్మకూడదు, సత్యాన్నే నమ్మాలి. మోసపోయాను అంటున్నారు. నీవు మోసపడకుండా ఉండాలి. మోసమును గుర్తించాలి, అపవాదిని గుర్తించాలి, అబద్ధ ప్రవక్తలను గుర్తించాలి, సత్యమును గుర్తించాలి, గ్రహించాలి, అనుసరించాలి. సత్యమునకు సాక్షిగా నీవు జీవించాలి. ఇది దేవుని యొక్క చిత్తం, పరిశుద్ధాత్మ యొక్క సంకల్పం నీ జీవితం ఎడల, నీ కుటుంబం ఎడల. యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు చెప్పారు. ఏమని చెప్పారు? మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో యేసయ్య పలికిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. Matthew twenty four verse twenty four. అందరూ మీ పరిశుద్ధ గ్రంథం తెరవండి. Open your books, Holy Bibles and read the verse. Matthew twenty four twenty four. అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనుపరచెదరు. ఏం చేస్తాడు ఈ అబద్ధ ప్రవక్త? గొప్ప సూచక క్రియలు, అద్భుతాలు కనుపరుస్తాడు. ఏర్పరచబడిన వారిని సహితము మోసపరుస్తాడు.
ఎన్నుకోబడిన వారిని, విశ్వాసములో ఉన్న వారిని, ప్రార్థన చేసేవారిని, పరిశుద్ధులను కూడా మోసం చేయటానికి ప్రయత్నం చేస్తాడు. మరి ప్రయత్నం చేయటం ఏంటి? అతడు మోసపరుస్తాడు. మరి మనం ఎంత గట్టిగా ఉండాలి? చల్లగా ఉండకూడదు, వేడిగా ఉండాలి. వేడిగా ఉండాలంటే చలిమంట దగ్గర కూర్చోవాలి. చలిమంట దగ్గర కూర్చున్న వాళ్ళకే వేడిగా ఉంటుంది. మంటలకు దూరంగా ఉంటే చలి వేస్తుంది. మంటకు దగ్గరగా ఉంటే, మంటలో చలి మంటలకు దగ్గరగా ఉంటే ఆ మంటలో ఉన్న వేడి శరీరానికి తగులుతుంది, చలి వేయదు. ప్రేమైనటువంటి సంఘమ, కాబట్టి మంట, వాక్యములో మంట ఉంటుంది. పరిశుద్ధాత్మ విశ్వాసి ఆత్మీయ జీవితాలను మండింపచేస్తాడు క్రీస్తు కొరకు. సత్యములో నివసింపచేస్తాడు పరిశుద్ధాత్ముడు. అందుకే నీవు నేను గుర్తుపెట్టుకోవాలి యేసు ప్రభు అంటున్నటువంటి మాటలు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. ఎవడును, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి, గాని అంతము వెంటనే రాదు. అంతము వెంటనే రాదు. కారణం, ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది? పాపం పెరిగిపోతుంది ఒక ప్రక్క. పాపము ఎంత పెరుగుతుంటే కృప అంత అధికముగా పెరుగుతుంది. అన్యాయము ఒక ప్రక్కన పెరుగుతుంది. మోసాలు, అన్ని విధాలుగా మోసాలు, హాస్పిటల్లో మోసాలు, కార్పొరేట్ హాస్పిటల్స్. ఇప్పుడు చూడండి, ఏ కొంచెం జ్వరం వచ్చినా ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో నీకు డెంగీ ఫీవర్ ఉందని అనుమానం ఉందంటున్నారు. ఇప్పుడు దుబాయ్లో డెంగీ ఫీవర్ ఉందంట ఒక సహోదరికి. హాస్పిటల్కి వెళ్తే నీకు డెంగీ ఫీవర్ ఫీవర్ ఉందంటున్నారు. ఆలోచించ, నేను బాగానే ఉన్నానంటే నువ్వు బాగానే ఉన్నావు సరే, కానీ టెస్టులన్నీ చెప్తున్నాయి అంటున్నారు. ఎందుకు? ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు వచ్చేస్తాయి వాళ్ళకి. ఆలోచన చేయండి, ఇది పరిస్థితి. ప్రతిదానికి అన్ని టెస్టులు చేస్తున్నారు ఇప్పుడు కూడా గల్ఫ్లో కూడా. ఆలోచన చేయండి, దీన్నే ఏం మోసం అంటాం? ఏ చిన్నది వచ్చినా సరే అన్ని టెస్టులు చేస్తున్నారు. అన్ని టెస్టులు చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా. ఇది పరిస్థితి. మోసాలు పెరిగిపోతున్నాయి.
అన్ని స్థలాలలో, హాస్పిటల్స్లో, అన్ని విషయాలలో, అన్ని దేశాలలో మోసాలు పెరిగిపోతున్నాయి. ప్రియమైనటువంటి సంఘమా, మోసం పెరిగిపోతుంది, అన్యాయము, అక్రమము అన్నీ పెరిగిపోతున్నాయి. మరి ఎందుకు రా ఇంకా రాకడ ఆలస్యం అవుతుంది? ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం, Revelation twenty two verse eleven, అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. యేసయ్య ఏమంటున్నారు? నీవు లోకాన్ని చూడవద్దు. అన్యాయం చేసేవాళ్ళు ఇంకా అన్యాయంగా లోనే ఉంటారు. నీవు పవిత్రంగా ఉన్నావు, నీ పవిత్రతను నీవు కాపాడుకో. ఎలా? పరిశుద్ధాత్మ సహాయము ద్వారా, వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా, పరిశుద్ధులతో సహవాసం చేయటం ద్వారా. చాలామందికి స్నేహితులు లోకంలో ఉన్న వాళ్ళందరూ ఉంటారు, ఒక ఐదుగురు కూడా పరిశుద్ధులతో సంబంధాలు ఉండవు. ఇది పరిస్థితి. ఇద్దరితో ఉండరు, ఇద్దరితో కలిసి ప్రార్థన చేయరు. కానీ గంటల తరబడి లోకములో ఉన్న స్నేహితులతో, లోకములో ఉన్న వారందరితో మాట్లాడగలుగుతారు. ఒక గంట కూర్చుని ఒక విశ్వాసి మరొక విశ్వాసితో కలిసి ప్రార్థనలో ఏకీభవించలేరు. ఇది ప్రస్తుత పరిస్థితి. రహస్య రాకడ ఇంకా ఆలస్యం అవుతుంది. కారణం ఏమిటి అంటే, నీవు నేను చేయవలసిన బాధ్యతలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రకటన గ్రంథం ఇరవై నాలుగు పద్నాలుగు, ప్రకటన కాదు, క్షమించాలి, మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగు, మత్తయి ఇరవై నాలుగు పద్నాలుగు, Matthew twenty four verse fourteen. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. అంతము ఆలస్యం అవటానికి గల ఒక ప్రధానమైన కారణం ఏమిటి అంటే, సువార్త ఇంకా అందించబడలేదు, అన్యులు ఇంకా తెలుసుకోలేదు, వినలేదు. వినని వారు కోట్ల మంది ఉన్నారు, రక్షణ పొందని వారు కోట్ల మంది ఉన్నారు. వినిపించటానికి, రక్షణ సువార్తను ప్రకటించటానికి నీవు నేను సిద్ధపడాలి. అన్ని దేశాలలో, అన్ని జాతులలో, అన్ని భాషలలో మనుషులందరికీ సువార్త, ఈ లోకంలో అన్ని దేశాలకు సువార్తను ప్రకటించబడిన తరువాత అంతము వస్తుంది, రహస్య రాకడ ప్రారంభమవుతుంది. ప్రియమైనటువంటి సంఘమా, రహస్య రాకడ అయిపోయిన తర్వాత ఏడు సంవత్సరాల శ్రమల కాలం ప్రారంభమవుతుంది. ఆ ఏడు సంవత్సరాల శ్రమల కాలములో సాతానుడు క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త పరిపాలన ఉంటుంది. శ్రమలు భరించలేని రీతిగా ఉంటాయి. ఊహించిన దానికన్నా, ఆలోచించిన దానికన్నా సహించగలిగే శక్తి లేనటువంటి స్థితిలో ఉంటాయి ఇది. అందుకే ప్రకటన పదమూడులో ఏమంటున్నాడు? అబద్ధ ప్రవక్తకు కూడా అధికారం ఉంది. ఏమిటి అధికారం? అద్భుతాలు చేసే అధికారం, గొప్ప సూచక క్రియలు చేసే అధికారం, బొమ్మకు నమస్కారం చెయ్యని వారిని చంపటానికి, అంటే రాజకీయ అధికారం, దేశ అధికారం, అన్నీ ఈ లోకానికి సంబంధించిన అధికారాలు కలిగినటువంటి వ్యక్తి అబద్ధ ప్రవక్త. క్రీస్తు విరోధితో ఏడు సంవత్సరాల శ్రమల కాలములో పరిపాలన చేయటానికి సాతానుడు నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ప్రస్తుతం నీవు నేనేం చేయాలి? రాబోవు ప్రవచనాలు జరగబోయే ముందుగా పరిశుద్ధుడైన యేసయ్యకు ఇష్టమైన బిడ్డగా నీవు నేను జీవించాలి. అంటే పరిశుద్ధాత్ముడు ఏం కోరుకుంటున్నాడు? ఫిలిప్పీలకు రాసినటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి, Philippians chapter two verse twenty one. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడేలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. ఎవరు ఏ ఉద్యోగము చేస్తున్నా అది మీ కుటుంబ బాధ్యత. మీ కుటుంబ బాధ్యతలు మీరు ఏ విధంగా అయితే నిర్వహిస్తూ ఉన్నారో అదే రీతిగా యేసయ్య కార్యాలను కూడా జ్ఞాపకము చేసుకోవాలి. యేసయ్య పనిలో పాలు పొందాలి. యేసయ్య రాకడకు సిద్ధపడాలి. యేసయ్య రాకడ కొరకు ఉపయోగపడే పాత్రలుగా నీ భర్త, నీ భార్య, నీ తల్లి, నీ తండ్రి, నీ కుమారుడు, నీ కుమార్తె, నీవు ఒక సాధనముగా వాడబడాలి. ఇదే తండ్రి చిత్తము. అందుకే పరిశుద్ధాత్ముడు మరలా మరలా గుర్తు చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తున్నావు, చాలా సంతోషం. కానుకలు ఇస్తున్నావు, చాలా సంతోషము. మందిరానికి వస్తున్నావు, చాలా సంతోషము. సాక్ష్యము కూడా చెప్పాలి. యేసు ప్రభు నీ కొరకు సిలువలో ఏమి చేశారు? యేసు ప్రభు సిలువలో ఎందుకు మరణించారు? యేసు ప్రభు ఎందుకు తిరిగి రాబోతున్నారు? యేసు ప్రభు వచ్చి ఏమి చేస్తారు? యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచిన సజీవుడు, యేసు పునరుత్థానుడు, యేసు పరిశుద్ధుడు అని సాక్ష్యము చెప్పాలి.
ఇదే పరిశుద్ధాత్మ నీ నుండి ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. యేసయ్యను సంతోషపెట్టేవాళ్ళు నీ వెతుకుతున్నాడు పరిశుద్ధాత్ముడు. యేసయ్య కృప మనందరికీ సదా తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు. రహస్య రాకడలో ఎత్తబడే గుంపులో జీవ గ్రంథములో మా పేర్లు నీవు రాసినందుకు నీకు వందనాలయ్యా. ఈ లోకములో జరగబోయేటువంటి విషయాలను పరిశుద్ధ గ్రంథములో ప్రవచనాత్మకంగా నీవు అనేక వందల వేల సత్యాలను రాశావు, నీకు వందనాలు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని గడిచిన వారము క్రీస్తు విరోధి గురించి, ఈరోజు అబద్ధ ప్రవక్త గురించి కొన్ని సత్యాలు తెలుసుకోవటానికి, మేము మోసపడ మోసపడకుండా మోసములో ఉన్న వారిని విడిపించటానికి, అంధకారంలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటానికి, అబద్ధమును ప్రేమించే వారిని, అబద్ధమును అనుసరించే వారిని సత్యములోకి నడిపించటానికి ప్రతి విశ్వాసిని పరిశుద్ధాత్ముడా ఒక సాధనముగా నీవు నిలబెట్టబోచున్నందుకు నీకు వందనాలు. ఈ లోకములో క్రీస్తు యేసు సజీవుడు, యేసు పునరుత్థానుడు, యేసు శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు, దేవుని కుమారుడు అని ప్రకటించటానికి, యేసు మృత్యుంజయుడు అని ప్రకటించడానికి సహాయము దయచేస్తున్నందుకు వందనాలు. భయాలను, అనుమానాలను, చీకటి అధికారాలను, బలహీనతలను, రోగపు అధికారాన్ని, శోధనలను, సమస్యలను యేసయ్య నామములో తీసివేస్తున్నాను. యేసు రక్తములో మా జీవితాలను ముద్రిస్తున్నాము. సమృద్ధి యేసయ్య నామములో విడుదల చేస్తూ యేసు ప్రభుని ఒప్పుకొనుచు, నేను మేము విన్న యేసయ్య మాటలు అందరికీ చెబుతాము అని మాట ఇస్తూ ఈ సమర్పణ ప్రార్థన యేసు నామములో చేసి ధైర్యమును, ఆశీర్వాదమును, అభిషేకమును, సమాధానమును, జీవమును యేసు ప్రభు నామములో కలిసి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.